హాయ్ అండి, ఈరోజు అయితే ఫిబ్రవరి 14. ఫిబ్రవరి 14 అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే హ్యాపీ వ్యాలంటైన్స్ డే. కానీ దానికంటే బాధాకరమైన విషయం ఇంకొకటి ఉంటుంది. అది మన ఇండియా మొత్తానికే బాధాకరమైన విషయం. పుల్వామా అటాక్. 2019లో ఫిబ్రవరి 14న మన జవాన్ల యొక్క ట్రక్ను బాంబ్ బ్లాస్ట్ అంటూ చేశారు. అలా చేసినప్పుడైతే వాళ్ళ వాళ్ళ బాడీస్ అయితే ఫుల్గా ఏవి ఇంటికైతే చేరలేదంట. పీసెస్ అన్నీ కట్ కట్గా రావడము అలా జరగడం వల్ల అసలు ఎవరి బాడీ ఎవరిది అనేది గుర్తించడానికి కూడా చాలా కష్టమైందంట. DNA test చేసి అది ఎవరి బాడీ అనేది డిసైడ్ చేసి పార్ట్స్ వారీగా ఇళ్ళకి పంపించామని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. సో ఈ పుల్వామా అటాక్ జరగడం వల్ల 40 మంది జవాన్లు మన కోసము బార్డర్లో కాపు కాసి మనకు ప్రొటెక్షన్ ఇస్తూ మన కోసం వాళ్ళు అక్కడ హ్యాపీనెస్ అంతా వదిలేసుకొని వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ సంతోషాలని, వాళ్ళ ఇష్టాలని అన్నీ వదిలేసి వాళ్ళు బార్డర్లో మన కోసం అంటూ లైఫ్ని రిస్క్లో పెడితే వాళ్ళ ప్రాణాన్ని త్యాగం చేసిన వాళ్ళు. ఆ 40 మంది ఆ రోజు అమరులు అవ్వడం వల్ల ఎన్నో కుటుంబాలు వాళ్ళ వాళ్ళ కుటుంబాలు ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చి ఉంటుంది. సో దాన్ని బ్లాక్ డేగా పరిగణించారు. ఫిబ్రవరి 14 అనగానే మనకు లవర్స్ డేతో పాటు బ్లాక్ డే అనేది ఒకటి ఉంది. ఎంతోమంది జవాన్లు అమరులయ్యారు. వాళ్ళని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళు లేకపోతే మనం ఇంకా ఎన్నో ఎన్నో ఎదుర్కోవాల్సి ఉండేది. కాబట్టి వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకుంటూ జై జవాన్ జై కిసాన్.